స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మనమంతా ప్రార్థన చేయాలి, దేవుని సంఘాన్ని కట్టాలి. లోకము భయంకరమైన పాపముతో కూడుకుని ఉన్నది. దేవుని యొక్క రాకడ దినాల్లో మనం ఉన్నాం కాబట్టి ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుతూ సిద్ధపరుస్తూ ఉండాలి. ప్రియులారా, లోకములో భ్రష్ట సంఘం అన్న విషయాన్ని దేవుని వాక్యములో మనం చూచాం. అంటే ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు లోకంలో ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ప్రతినిత్యం దేవుని వాక్యము చేత మనం కడగబడుతూ మనం ఉండాలి. ఈ విషయంలో మనము పాపం చేయకుండా ఉండాలి అంటే ఎక్కువగా ప్రార్థన చేస్తూ ప్రభు సహవాసంలో ఉంటూ ముందుకు మనం వెళ్ళాలి. మంచిది. ఈ దినము దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. గతంలో ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుకున్నాం. ఈ దినం ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుని ముందుకు వెళదాం. దాని నొసట దాని పేరు ఇలాగూ రాయబడి ఉండెను, మర్మం, వేశ్యలకును భూమిలోని హేయమైన వాటికి తల్లైన మహాబబులోను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకినైనా వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, మేము ఏ వాక్య భాగాన్ని అయితే చదువుకున్నామో ఆ వాక్య భాగాన్ని మా జీవితంలో మీరుంచి బలపరచమని ప్రాధేయపడుతున్నాం. సహాయం చేయండి దేవా. అనేక పాఠాలు నేర్పించండి, నీ రాకడకు సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, భ్రష్ట సంఘం అని 17వ అధ్యాయం 4వ వచనంలో మనము ధ్యానం చేశాం. ఈ దినము అదే విషయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. 17వ అధ్యాయం 5వ వచనాన్ని మరలా మనం చూసుకుందాం. దాని నొసట దాని పేరు ఈలాగు రాయబడెను, మర్మము. బైబిల్లో మర్మము అన్నదానికి చాలా ప్రాధాన్యత ఉన్నది. ఈ వివాహ వ్యవస్థ గురించి మాట్లాడుతూ ఇది గొప్ప మర్మము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క రాకడ గురించి మాట్లాడుతూ దేవుని యొక్క రాకడ రహస్యముగా ఉన్నట్టుగా, అనగా దాన్ని మర్మముగా మనం చెబుతాం. ఇక్కడ కూడా ఈ మర్మాన్ని మనం చూస్తూ ఉన్నాం. దాని నొసట మర్మము. బైబిల్ గ్రంథంలో నొసుల గురించి చాలా విషయాలు ఉన్నాయి. అంటే యాజక పరిచర్య ఎవరైతే చేస్తారో వారి నొసట దేవుని గుర్తు, అంటే పరిశుద్ధుడైనటువంటి ఆ గుర్తు అక్కడ ఇవ్వడం బైబిల్ గ్రంథంలో చూడగలం. అందుమాత్రంలో వాళ్ళు పరిశుద్ధులని కాదు, పరిశుద్ధులుగా పిలువబడినటువంటి వారు, దేవుడే పరిశుద్ధుడు. ఏదేమైనా పాత నిబంధన క్రమ ప్రకారముగా అక్కడ ఈ నొసట కట్టేవారు. సరే, రెండవదిగా గురుతు అన్నప్పుడు ఆదికాండం 4వ అధ్యాయం 15వ వచనంలో కయీను తన తమ్ముడైనటువంటి హేబెలును చంపినప్పుడు, హత్య చేసినప్పుడు దేవుడు ఆయనకు ఒక గుర్తు వేశాడు. అంటే ఎవరు నిన్ను తాకూడదు కొంతకాలము అని. అది బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. ప్రియులరా, దేవుని బిడ్డలకు అనగా ఆయన రక్తము చేత కడగబడినటువంటి వారు ఆత్మీయముగా వారు రక్షించబడిన బిడ్డలు అని, యేసు రక్తము చేత విమోచించబడిన వారు అని మనకు గుర్తున్నది. ప్రియులరా, వారి గుర్తు ఏమిటి అనగా వారి క్రియలే. అంటే మనం రక్షించబడిన తర్వాత అరే వీరు సినిమాలు చూడరు, వీరు అబద్ధాలు మాట్లాడరు, వీరు బూతులు మాట్లాడరు, వీరు క్రమంగా జీవిస్తారు, మందిరానికి వెళతారు అని క్రైస్తవుడు అనే గుర్తు. ప్రభువుని నమ్మినటువంటి వారిని క్రైస్తవుడు, క్రైస్తవుడు అనే గుర్తు అక్కడ మనం చూడగలం. ప్రియులారా, ఈ మర్మం ఇక్కడ దేవుని వాక్యములో దాని నొసట దాని పేరు ఎలాగూ రాయబడి ఉండెను మర్మము, వేశ్యలకును భూమిలోని హేయమైన వారికి తలైన మహాబబులోను అన్నాడు. బబులోను విలాసవంతమైనటువంటి జీవితం బబులోనిది. అంటే ఆ జీవితం ఆ లోక సంబంధమైనది. కానీ ఇక్కడ బబులోని కొన్ని సందర్భాల్లో మాట్లాడుతున్నాడు. రోమా పట్టణాన్ని గురించి మాట్లాడాడు.
రోమా పట్టణం, బబులోను రెండు సరిసమానంగా ఉన్నాయి. బబులోను ఏ విధంగా అత్యున్నత స్థాయికి లోక సంబంధంగా ఎదిగినదో, అలానే రోమా పట్టణాన్ని చూసినప్పుడు రోము కూడా ఆ విధంగా పెరిగినది. బబులోను ఎలా పాపం పెరిగినదో రోములో కూడా పాపం అలా పెరిగినది. కాబట్టి ఆ రోమా రాజ్యాన్ని గురించి మాట్లాడే సందర్భం ఇంకా మనం చదువుతుంటే తర్వాత బైబిల్లో వస్తుంది. ఇక్కడ ఏమన్నాడంటే మహాబబులోను అన్నాడు. ముందు మహావేశ్య అన్నాడు, తర్వాత మహాబబులోను అన్నమాట బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఈ విధంగా పాప జీవితంలో పెచ్చరిల్లిపోయినటువంటి క్రమం ఈ వేశ్య యొక్క జీవితం. తర్వాత మనం చూస్తున్నాం క్రూర మృగం ఉన్నది, క్రూర మృగం మీద కూర్చున్నది అంటే భ్రష్ట సంఘం. దేవుని మీద యేసుప్రభు వారు చిందించిన రక్తం ఆయన ఆ సంఘం మీద, ఆ దేవుని మీద, క్రీస్తు అనేటువంటి ఆ బండ మీద ఎలా సంఘం కట్టబడి ఉన్నదో, ఇలా అపవాది క్రూరమృగం యొక్క క్రియలు, క్రూరము యొక్క సంఘ పరిస్థితులు ఇలా కనిపిస్తూ ఉన్నాయి. చాలా భయంకరమైన పరిస్థితి, మర్మం. పాపంలో చాలా కుయుక్తిగా మర్మయుక్తముగా పడేస్తాడు. అవాదమును పడేశాడు. ఈరోజు టెక్నాలజీ రూపంలో ప్రతి మనిషిని పడేస్తున్నాడు అపవాది. క్షణాల్లో కన్ను మూసి మూయకముందే పడేస్తూ ఉన్నాడు. కాబట్టి కుయుక్తి అన్నా మర్మము అన్నా అపవాదికి బాగా తెలుసు. ఇక్కడ బబులోను, మహాబబులోను, రోమా రాజ్యాన్ని గురించి మాట్లాడుతూ ఇశ్రాయేలు, యూదా వారి గురించి కూడా మాట్లాడాడు. అంటే పాపము అన్నది ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నది. ఇశ్రాయేలు దేశమని కాదు, యూదా దేశమని కాదు, ఇంకా బబులోనని కాదు, రోమాని కాదు, మాదియా పారసీక ఇలా రాజ్యాలు ఉన్నాయి, భారతదేశమని కాదు, ప్రపంచమంతా పాప జీవితంలో కూరుకొని పోయి ఉన్నది. ఇక ఒకసారి మనం అంటే వేశ్య అని అన్నప్పుడు ఇశ్రాయేలు ఎవరైతే పాపం చేశారో వారిని కూడా వేశ్య అని బైబిల్ గ్రంథం మాట్లాడడం జరిగినది. చూడండి, ఇక్కడ దేవుని వాక్యము యెషయా గ్రంథం 57వ అధ్యాయము 3వ వచనాన్ని మనము చదువుకున్నప్పుడు బైబిల్ తీసుకునండి. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 3వ వచనం.
మంత్ర ప్రయోగపు కొడుకులారా, వ్యభిచార సంతానమా, వేశ్య సంతానమా, మీరిక్కడికి రండి. మీరు ఎవరిని ఎగతాళి చేయుచున్నారు? ఎవరిని చూసి నోరు తెరిచి నాలక చాచుచున్నారు? మీరు తిరుగుబాటు చేయవారు అబద్ధికులను అన్నాడు. మంత్ర ప్రయోగపు కొడుకులారా, వ్యభిచార సంతానమా అన్నాడు. ఇక్కడ ఇశ్రాయేల్లో అందరూ పరిశుద్ధులు కాదు, అందరూ పాపులు కాదు. అక్కడ పరిశుద్ధులు ఉన్నారు, పాపులు ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు అయ్యుండి కూడా పాపం చేస్తే వారిని దేవుడు మాట్లాడుతున్నటువంటి క్రమము ఇలానే మాట్లాడాడు. ఇంకా మనము యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయము 3వ వచనాన్ని, 8, 9 వచనాలను మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు చూడండి, యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయము 8, 9 వచనాలు. ద్రోహిణియగు ఇశ్రాయేలు వ్యభిచారం చేసిన హేతువు చేత నేను ఆమెను విడిచిపెట్టి ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యగా విశ్వాసఘాతురాలుగా ఆమె సహోదరుని యూదా చూచియు తామును భయపడక వ్యభిచారము చేయుచు వచ్చుచున్నది, రాళ్లతోనూ ముద్దులతోనూ అని రాయబడి ఉన్నది. అంటే విగ్రహారాధన గురించి నేను గతంలో మొదటి 4వ వచనంలో, అంటే 17వ అధ్యాయం 4వ వచనంలో చెప్పాను. ఆ లేఖన భాగాలు మాట్లాడేటప్పుడు నిర్గమకాండం 20 అధ్యాయం 23 వచనంలో బంగారు వెండి ఆ విగ్రహాలను చేసుకునవద్దు అని. ఇక్కడ దేవుని వాక్యం ద్రోహిణి యొక్క ఇశ్రాయేలు వ్యభిచారం చేసిన హేతువు చేత అన్నాడు. అదేవిధంగా యూదా చేసినటువంటి వ్యభిచారాన్ని గురించి మాట్లాడుతున్నటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి భూమి మీద ఉన్నది. ఇంకా ప్రవచనాలు వారి గురించి మాట్లాడుతూ హోషేయ గ్రంథం 2వ అధ్యాయము 4వ వచనంలో కూడా కొన్ని విషయాలు వ్రాయబడ్డాయి. ప్రియులరా చూడండి, హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం, దాని పిల్లలు జార సంతతి అయి ఉన్నారు, వారి తల్లి వేశ్యత్వము చేయుచున్నది, వారిని కన్నది అవమానకరమైన వ్యభిచారము చేయనది కనుక వారి యందు నేను జాలిపడను అన్నాడు. ప్రియులరా, విడవబడినటువంటి వారిని చూస్తున్నాం. వీళ్ళు విడబడేటువంటి వారు. ఇశ్రాయేలు ప్రజల్లో ఎత్తబడేటువంటి వారు ఉన్నారు, విడవబడేవారు ఉన్నారు.
ఇక ప్రజల్లో ఎవరైతే ప్రభు రక్తము చేత కడగబడి వారి జీవితాన్ని పవిత్రపరుచుకొని లోక సంబంధమైన బ్రతుకు, హంగు ఆర్భాటాలు, అలంకరణ కాకుండా ఎవరైతే ప్రభు కోసం బ్రతుకుతారో వారిని దేవుడు నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చి దిద్ది తన యొక్క రాజ్యానికి వారసులుగా చేస్తున్నటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథంలో మనము చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా ఆమె మర్మము నొసట మర్మము అని రాయబడి ఉన్నది. ఆమె వేశ్య అని రాయబడి ఉన్నది. వేశ్య రీతిగా ఈ రీతిగా ఉన్నది. ఇప్పుడు 17వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 6వ వచనం చూడండి. మరియు ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తము చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తము చేతను మత్తిల్లునుట చూచితిని. నేను దాన్ని చూసి బహుగా ఆశ్చర్యపరచుండగా ఆ దూత నాతో ఇట్లనెను, నీవేలా ఆశ్చర్యపడితివి ఈ అన్న మాట మనం చూస్తున్నాం. ఇది 6 చాలండి. ఎలా ఉన్నదంటే మహాబబులోను గురించి మాట్లాడుతూ ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తము చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తము చేతను మత్తిల్లి ఉండెను. అంటే పాపము. మత్తు అన్నప్పుడు మనము లోక సంబంధమైనటువంటి మత్తు పదార్థాలు తీసుకున్నప్పుడు ఎలా మత్తుగా ఉంటారో పాపంలో జీవించేటువంటి వారు కూడా అలా ఉంటారు. కొన్ని జంతువులు ఉంటాయి, అంటే పాము ఉన్నది కదా, కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా ఆహారం తిని మత్తుగా ఉంటుంది. అలానే ఈ పాప జీవితంలో భయంకరమైన జీవితంలో చూస్తూ సత్యాన్ని ఎరగక, వెలుగును ఎరగక, సరైన మార్గము దగ్గరికి రాక పాప జీవితంలో ఉంటూ ఈ భయంకరమైనటువంటి జీవితంలో ఈ అపవాది జీవిస్తూ ఉన్నాడు. చూడండి, అందుకే దేవుని ఉగ్రత దేవుని శాపం, దేవుని ఉగ్రత దేవుని శాపం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. ఎలా ఉన్నది ఏమంటే హత్య చేసే విధంగా ఉన్నది. పరిశుద్ధుల రక్తమును, పరిశుద్ధుల రక్తము చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తము చేతను, అంటే వారి రక్తాన్ని తాగినది. కొంతమంది అంటూ ఉంటారు కదా, అరే నీ రక్తాన్ని తాగుతారా నేను అంటారు కోపం వచ్చినప్పుడు. అలానే ఈ సైతానుడు ఏం చేశాడు అని అనగా పరిశుద్ధుల యొక్క రక్తాన్ని త్రాగే విధంగా ఉన్నాడు. అలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు. ప్రియులరా, జ్ఞాపం చేసుకుందాం దేవుని యొక్క వాక్య భాగాన్ని.
మనం లేఖన భాగాలను మనం చూసినప్పుడు అంటే దేవుని బిడ్డలను ఎంతగా హింసించారు అని అంటే అంత భయంకరముగా హింసించినటువంటి క్రమము బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. పరిశుద్ధులను, నీతిమంతులను ఎంతగానో హింసించినటువంటి క్రమం బైబిల్ గ్రంథంలో చెప్పినటువంటి సందర్భము రాయబడి ఉన్నది. గమనించండి ప్రియులారా, ఈ బాధ పెట్టే విషయంలో యెరూషలేములో ఉన్నటువంటి వారు బాధ పెట్టారు. తర్వాత ఇక్కడ రోమా ప్రభుత్వం వారు కూడా బాధ పెట్టారు. ఇలా వివిధ రకాలుగా బాధ పెట్టేటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి. కాబట్టి ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు పరిశుద్ధుల రక్తం అంటే అపవాది చేసిన పని. అలనాడు ఫరో ఏ విధంగా మోషేను తరుముకొని వచ్చాడు, మోషేను చంపాలని ఎలా ప్రయత్నం చేశాడు, యేసుక్రీస్తు జన్మించినప్పుడు హేరోదు ఏ విధంగా ప్రయత్నం చేశాడు, క్రీస్తుపురం 37 కాలంలో ఆ హేరోదు ఉన్నాడు, మహాహేరోదు అంటారు. యేసుక్రీస్తు క్రీస్తుపురం 4లో జన్మించాడు. ఆ సమయంలో హేరోదు ఉన్నాడు. హేరోదు అని మత్తయి సువార్త 2వ అధ్యాయం 13 నుంచి 18 వరకు వచ్చినటువంటి లేఖన భాగాల రామాలో అంగలార్పు, మహారోదన ధ్వని అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అక్కడ పసి పిల్లలను ఏ విధంగా హతమార్చారో బైబిల్ గ్రంథంలో చూడగలం. వధించారు పసిపిల్లలను, 2 ఏళ్ల వయస్సు లోపలటువంటి ఆ బిడ్డలను వధించారు. ఇదంతా పరిశుద్ధుల యొక్క రక్తమే. వారు కూడా పరిశుద్ధులు కనుకనే ఆ క్రీస్తుపూర్వం 4లోనే ఆ మహారేవు ఏ రోజు పురుగులు పడి చచ్చినట్టుగా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రియులారా జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధుల రక్తము త్రాగారు. తర్వాత యేసు క్రీస్తు నిమిత్తమై హతసాక్షులైపోయిన వారు ఉన్నారు. 12 మంది శిష్యులు, అక్కడ 11 మందిని మనం చూస్తాం. వారు ఏ విధంగా మరణించారో, ఏ విధంగా ప్రభు కొరకు జీవించారో వాక్య భాగంలో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, యెరూషలేము దగ్గరికి వచ్చినట్లయితే లూకా సువార్త 13వ అధ్యాయం 34వ వచనంలో కొన్ని విషయాలు అక్కడ రాయబడి ఉన్నాయి. యేసుప్రభు వారు చెప్పాడు. రోమన్ అక్కడ పక్కన ఉంచండి, ముందు యెరూషలేము గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. లూకా సువార్త 13వ అధ్యాయం 34వ వచనంలో, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా, కోడి తన రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకున్న అలాగే ఎన్నో మార్లు నేను మీ పిల్లలను చేర్చుకున్న వలనని ఒంటిని గాని అని రాయబడి ఉంది. ఇక్కడ ప్రవక్తలను చంపొచ్చు, యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపొచ్చు.
యెరూషలేములో ఎంతమంది ప్రవక్తలను చంపేశారండి. చివరికి యేసుప్రభు వారు కూడా, యేసుప్రభు వారిని వధించింది కూడా యెరూషలేములోనే. శిలువ మీద మరణించాడు యేసుప్రభు వారు. వధించటం అంటే శ్రమ పెట్టారు, బాధ పెట్టారు. ఈ విధంగా యేసుప్రభు వారి యొక్క మరణాన్ని యెరూషలేములో మనం చూస్తూ ఉన్నాం. ఇక రోమా దగ్గరికి వస్తే అక్కడ కూడా ఉండనే ఉన్నది. రోమా ప్రభుత్వం వారు ఎంత భయంకరముగా దేవుని బిడ్డలను చిత్రహింసలు చేశారు అంటే చాలా భయంకరం. అక్కడ సీజర్ చక్రవర్తి దగ్గర నుండి ఇంకా డొమేషియన్ చక్రవర్తి వరకు ఆరుగురు చక్రవర్తులు మనం చూస్తాం. వారి కాలంలో భయంకరంగా వారు శిక్షించారు. వారు కూడా అలానే మరణించారు. వారు కూడా అలాంటి శిక్ష వచ్చింది. ప్రియులరా, యేసు ప్రభు వారికి శిక్ష విధించినది ఎవరు అని అంటే రోమా ప్రభుత్వం ప్రకారముగా, చట్ట ప్రకారం అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యము చదువుకుందాం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 18వ అధ్యాయము 31 వచనంలో, అంటే యూదులు అడుగుతారు, అంటే శిక్ష విషయంలో మాట్లాడేటప్పుడు అక్కడ పిలాతు మీరు అతన్ని తీసుకుని పోయి మీ ధర్మశాస్త్రం చొప్పున అతనికి తీర్పు తీర్చుడనగా యూదులు ఎవనికి మరణశిక్ష విధించుటకు మాకు అధికారము లేదు అన్నారు. ఎవరికి శిక్ష విధించుటకు మాకు అధికారం లేదు అంటే రోమా అధికారులుగా ఇక్కడ కొంతమందిని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మాకు శిక్ష విధించుటకు ఎవరికి అధికారం లేదు అంటే మీ ధర్మశాస్త్ర ప్రకారం తీర్పు తీర్చండి అన్నాడు పిలాతు. యూదుల యొక్క ధర్మశాస్త్ర ప్రకారము, దేవుని యొక్క అంటే మోషే ధర్మశాస్త్ర ప్రకారం అయితే యేసుప్రభు వారికి శిక్ష ఏమాత్రం లేదు, పడదు. ఎందుకనగా ఆయన ఏ పాపము చేయలేదు కదా. బైబిల్ గ్రంథం పాత నిబంధన గ్రంథం అంతా చెప్పే మాట ఏంటంటే, పాత నిబంధన గ్రంథం అంతా చెప్పే మాట, ఎవడు ద్రాక్ష పళ్ళు తింటే వాడి పళ్ళు పులుస్తాయని పాత నిబంధన గ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి ఎవరు పాపం చేస్తే వారు అనుభవించాలి. మన పాప భారాన్ని యేసుప్రభు వారు అనుభవించాడు. ప్రియులరా, ఆయనే మోసాడు. అయితే ఇక్కడ ఈ మహావేశ్యను చూస్తూ ఉన్నాం. ఆ మహావేశ్యకు వచ్చేటువంటి తీర్పు ఉన్నది. అందుకే పాపంలో జీవించొద్దండి. పాపంలో జీవించే వారందరికీ వచ్చేటువంటి శిక్ష ఇదే, భయంకరమైన శిక్ష ఇదే, భయంకరమైన శిక్ష ఇదే. ఏమిటనగా నరకం.
ఈ మహావేశ్యకు, బబులోనుకు లేక రోమా ఆ యొక్క రాజ్యానికి ఎలాంటి భయంకరమైన శిక్ష వస్తుందో బైబిల్ గ్రంథంలో మనము 17వ అధ్యాయం మనం 6వ వచనంలో కూడా చూచాం. 5, 6 వచనాల్లో మనం చూచాం. కాబట్టి ఇంకా ముందున్నటువంటి పాఠాలకు మనం వెళ్తాం. ఎన్నో పాఠాలు మనం నేర్చుకున్నాం. అయితే మనము జాగ్రత్త పడి ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడదాం. ఇంకా దేవుని బిడ్డని హింసించేవారు ఉన్నారు, బాధ పెట్టేవారు ఉన్నారు, కొట్టేవారు ఉన్నారు, తిట్టేవారు ఉన్నారు, హింసించేవారు ఉన్నారు దేవుని సంఘాన్ని. అయితే ఖచ్చితంగా దాని తీర్పు ఉంటుంది. కాబట్టి మనం చనిపోకముందే ప్రభువును మనం అంగీకరించాలి. ఆయన రక్తము చేత కడగబడాలి. ఆయన కొరకు జీవించే బిడ్డలుగా మనం ఉండాలి. ఆ విధంగా ఉండాలని దేవుని వాక్యం కోరుతూ ఉంది. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకినైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీరు అందించిన లేఖన భాగాన్ని బట్టి స్తోత్రాలు. ప్రభువా, నేను మహావేశ్యకు వచ్చే తీర్పు గురించి రాయబడి ఉన్నది. మేము దేవుని ప్రేమను ఎరిగి దైవజనులను గౌరవిస్తూ వారిని ప్రేమిస్తూ వారికి మేము ప్రోత్సహించి వారిని ప్రోత్సహించే బిడ్డలుగా ప్రభువా మమ్మల్ని అందరినీ చేయమని ప్రాధేయపడుతున్నాం. శత్రువులుగా ఉన్నవారు మరణానికి వెళ్ళాలని మా యొక్క ప్రార్థన కాదు, వారిని రక్షణ పొందాలి అన్నది మా యొక్క ప్రార్థన. ఆ రీతిగా నడిపించమని ప్రాధేయపడుతూ నీ దయన పాదాలకు అప్పచెప్పుకుంటూ మమ్మల్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.